Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. ఈరోజు మనం మా ఇంట్లో బ్యాంబినా ఉంటుంది కదా, వార్మిసెల్లి, 10 రూపీస్ ప్యాకెట్ సేమియా ఉప్మా అయితే రెడీ చేస్తున్నాం. మార్నింగ్ 7 o'clock. ఈ సేమియా ఉప్మాకి క్యాజువల్గా ఉప్మా చేసే టైప్లో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు ఇంకా అట్లాంటివి అయితే వేసుకోవచ్చు. ఉప్మా ఎట్లా తయారు చేస్తారో సేమ్ అలాగే తయారు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇవన్నీ అయితే రెడీగా పెట్టుకున్నాం. ఈ గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్తోని 4 గ్లాసులు అయింది. అంటే మనం ఒక గ్లాస్ ఉందంటే 1.5, 4 అంటే 6 గ్లాసులు. 6 గ్లాసులు అయితే వాటర్ పోసుకొని మనం ఇప్పుడు ఉప్మా అయితే తయారు చేసుకుందాం. ప్రస్తుతానికైతే టీ అయితే అవుతుంది. ఈ టీ అయ్యే వరకు మన ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. మనం అయితే ఇప్పుడు Sunday morning breakfast time upma అయితే తయారు చేసుకుందాం, సేమియా ఉప్మా. నూనె కొద్దిగా ఒక గిన్నెలో నూనె పోసుకొని ఎమ్మడే పచ్చిమిర్చి అయితే వేసుకున్నాం. దీంట్లోకి ఇప్పుడు ఏమంటారు, జీలకర్ర ఆవాలు అయితే వేసుకున్నాం. జీలకర్ర ఆవాలు వేసినాం. ఇవి బాగా వేగాక కరివేపాకు, ఉల్లిగడ్డలు అయితే వేసుకున్నాం. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి లైట్గా నల్లగా వచ్చే వరకు అయితే వేగాలి. ఎందుకంటే పచ్చిమిర్చి మళ్ళీ కారం ఎక్కువగా ఉంటుంది. నూనెలో బాగా మాడితే కారం తగ్గుతుంది అన్నమాట. చాలా రోజుల తర్వాత సేమియా ఉప్మా అంటే పెళ్ళికి ముందు తినేతోని నేను బాగా చేసుకొని ఇప్పుడు ఫస్ట్ టైం పెళ్ళి తర్వాత ఒక 5 ఇయర్స్. కరివేపాకు కరివేపాకు కూడా మంచిగా దూరగా ఉండాలి, పొట్టిగా కాకుండా పండుగ అయ్యేటట్లు టేస్ట్ అయితే బాగుంటుంది. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా లైట్గా అయితే వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది అల్లం వేస్తే. ఇది కొద్దిగా మగ్గాక వెంబడే అయితే వాటర్ పోసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా మగ్గాక వాటర్ చేది అడ్డం.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. Very good. సరిపోయింది. వాటర్ అయితే పోసుకుందాం. వాటర్ పోసుకొని ఒకసారి అయితే కలుపుకొని మూత అయితే పెట్టుకుందాం మనం. ఒక 2 మినిట్స్ వేగనీయాలి, బాగా మగ్గాలి ఇది మొత్తం. పొద్దు పొద్దున్నే మా లిటిల్ ప్రిన్సెస్ చైత్ర, చైత్ర చూడండి, గుండు చైత్ర, ఓ దొంగ చైత్ర, చైత్రమ్మ చైత్ర. చైత్ర గారు అయితే లేచి సతాయిస్తున్నాడు. దివ్యశ్రీ అయితే బజ్జుకున్నది సండే మార్నింగ్. హాయ్, ఇక్కడ చూడు, హాయ్ బోల్. చైత్ర ఇట్లా హాయ్ చెప్తుంది మనకి. వాటర్ అయితే బాగా మసులుతుంది. Wow, very nice. అది తీసుకో. ఇంకా దీన్ని ఇప్పుడు మనం దాంట్లో వేయాలి, కలపాలి, వేస్తూ కలపాలి. కలిపిన వెంబడే లైట్గా మనం ఉప్పు అయితే వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఉప్పు, ఉప్పు అయితే వేసుకున్నాం. లైట్గా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఇది ముద్దలు ముద్దలు అవుతుంది. మామూలు ఉప్మా కంటే ఈ ఉప్మా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. పాలతోని సేమియా పాయసం అట్లా చేసుకుంటాం కదా, అది సేమ్ సేమియా ఉప్మా. ఈ ఉప్మా అయితే బాగుంటుంది అన్నమాట టేస్ట్. అంటే ఎప్పుడు మనం పాలలో కాకుండా లైట్గా ఇట్లా ట్రై చేస్తుంటే బాగుంటుంది అన్నమాట. అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే మనం స్పెషల్గా మన ఇంట్లో ఎట్లా వండుకుంటాం ఏందని మన ఇంట్లో చూపించాలన్నట్టు ఖచ్చితంగా నేను ట్రై చేయడం చాలా రోజుల తర్వాత. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, కామెంట్ అయితే చేయండి ఎట్లుంటుంది ఏందని. ఈ ఉప్మా మీరు తిన్నారా లేదా ఒకసారి అయితే కామెంట్ చేయండి. చాలా రోజులు అవుతుంది కదా మీరు కుకింగ్ వీడియోస్లో ఏదన్నా స్పెషల్గా చేయండి అని, కుకింగ్ వీడియోస్ బాగుంటాయి, కుకింగ్ వీడియోస్ బాగుంటాయి చేయండి అంటున్నారు కాబట్టి ఇవాళ ఇది ట్రై చేయడం. మా లిటిల్ ప్రిన్సెస్ చైత్ర గిట్లా వచ్చింది చూడనీకే. చైత్ర, చైత్ర డాడీ చూస్తావా? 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 Okay, right.
సేమియా ఉప్మా, సేమియా ఉప్మా తింటావా? ఉప్మా సేమియా ఉప్మా మంచిగా ఉంటుంది డాడీ. తిన్నావా నువ్వు ఎప్పుడన్నా సేమియా ఉప్మా? ఇప్పుడు తిను, ఇప్పుడు తిను, మంచిగా ఉంటుంది. ప్యాకెట్లు చూసినా దాడ ఉన్నాయి చూడు ప్యాకెట్లు, సేమియా ప్యాకెట్లు తెచ్చిన చూడు దాడ. హాయ్ చెప్పు ఒకసారి, ఇలా హాయ్ చెప్పవా? హాయ్ చెప్పు, చూస్తున్నారు కదా వాళ్ళకి చెప్పు హాయ్ చెప్పవా? ఆ ప్లేట్లో కావాలంటే చూడు, ఆ పైన ఉన్న వైట్ పేపర్ ప్లేట్లో. అది మొత్తానికి అయితే సేమియా ఉప్మా అయితే మా లిటిల్ ప్రిన్సెస్ చైత్ర అయితే లేచింది. మొహం కడుక్కొని రాపు, ఉరుకు ఉరుకు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఉరికింది ఇంకా మొహం కడుక్కొని అయితే వస్తుంది ఇప్పుడు మా లిటిల్ ప్రిన్సెస్ చైత్ర. దివేశ్రీ ఇట్లా వండుకున్నది. ఇప్పుడైతే మనం దీన్ని చూద్దాం ఉప్మా ఎట్లా అవుతుందో. అయితే మంట సిమ్ములో పెట్టుకోవాలి, స్పీడ్ అయితే పెట్టుకోకూడదు పెద్దగా, సిమ్ములో పెట్టుకుంటేనే ఇది.
నీళ్ళు ఎక్కువైనాయి.
నీళ్ళు ఎక్కువైనాయా? అయినా సరే మనం వదిలేదే లేదు. ఇంకా మనం 1.5 పెట్టుకున్నాం. అయితే ఇది కొద్దిగా వాటర్ అయితే ఎక్కువైనట్లున్నాయి. మనం ఒకటి ఒకటి పోసుకుంటే బాగుండేమో, రెండు ఎక్కువ పోసినాం. అయినా సరే వదలం, తినేద్దాం. దోశలు వేస్తుందా? సరేలే కానీ ముక్షలా తెచ్చుకోపో, ముక్కుశాల ముక్కుశాల కదా దివ్యశ్రీ, నీవు నేను ముగ్గురు ముక్కుశాల తెచ్చుకో. దివ్యశ్రీ హాయ్ చెప్పక్కడ. దివ్యశ్రీకి తినబెడుతున్నా. ఆల్రెడీ మా చైత్ర అయితే తిన్నది.
అది అది
బాగుందా డాడీ? నువ్వు తిన్నావు కదా.
చిన్నది చిన్నది చిన్నది.
ఏమైందే? ఎవరు సతాయించారు?
అది పులిసి పోయింది కింద.
కింద పోయిందా? అంటే నీ చేయి జారిందా?
ఇది పరుపు పెట్టినా కదా, పులుసు అన్ని కనిపెట్టాం కదా పరుపు. చల్లలు కట్టు.
టేస్ట్ బాగుందా? సేమియా ఉప్మా బాగుంది.
డాడీ
ఒక అంకుల్ చూసాం, సేమియా ఉప్మా అయితే హైలైట్ అయితే ఉంది టేస్ట్. కాకపోతే మేము వాటర్ కొంచెం తగ్గించాలి. నెక్స్ట్ టైం వాటర్ కొద్దిగా తగ్గించినామంటే కథం మంచిగా ఉంటుంది కదా డాడీ.
డాడీ నాకు పెట్టు, నాకు పెట్టు డాడీ.
చెల్లెకి పెట్టినాక తర్వాత నీకు దోశ ఇట్లా తిందువు, దోశ ఇట్లా తినండి.
ఇది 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 తల్లి పెట్టు నాకు.
దోశ కూడా వేస్తుంది మమ్మీ, దోశ ఇట్లా తినండి సరేనా? తిను.
తింటావా?
నేను తినను, నేను పోతున్నా.
ఇంకా ఎన్నింటికి వస్తాను నువ్వు ఇప్పుడు పోయి?
పను మధ్యాహ్నం వస్తా,
మధ్యాహ్నం అవుతుందా, సాయంత్రం అవుతుందా?
మధ్యాహ్నం సాయంత్రం 2-3 ఇంటికి వస్తాం.
బాబాయ్.
బాగుందా డాడీ దివేశ్రీ?
డాడీ బాగుంది.
బాగుంది కదా. నెక్స్ట్ టైం అయితే ఇంకా టేస్ట్ అయితే మంచిగా వేయాలి. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం అటు ఇటు ఉంది.
బాబాయ్ డాడీ పెట్టు.
బాగుంది కదా టేస్ట్.
డాడీ లోపల దీంట్లో ఏంటి ఉందో, ఇది ఉంది. చిన్న కొడుకు.
దివేశ్రీ దివేశ్రీని తీసుకోపోతా బడికి? తీసుకోపోతా, అంగన్వాడికి పోతుందా? తర్వాత ప్రైవేట్ బడికి వస్తుంది, తీసుకోపోతావా నీవు? అది సండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైం. చిన్నగా ఎండపలుపు అయితే వస్తుంది. బాగుందన్నమాట. ఇప్పుడు వెదర్ అంటే చల్లని వాతావరణం, ఆ తర్వాత చిన్న ఎండపలుపు హైలైట్ అయితే ఉంది. బ్రేక్ఫాస్ట్ నేను చేసింది సేమియా ఉప్మా అండ్ దోశలు ఇట్లా ఉన్నాయి. కాకపోతే నేను తినను ఇంకా చాలు. డాడీ ఎక్కడ పోకుండా ఇంట్లోనే ఉండు, ఏబిసిడీలు చదువుకో, సరేనా? అది ఇప్పుడు నెక్స్ట్ గోయింగ్ టు చింతకుంట సైడ్లో మేసలకు యాటనైతే ఇంటి మీద యాటనైతే వస్తున్నాం.
అబ్బాయి నీళ్ళు అవుతుంది.
ఇంటి వాళ్ళు ఇట్లా ఇస్తారు కదా,
ఏ నీళ్ళు ఉన్నాయి?
అదైతే చేస్తాం. డాడీ నీళ్ళు ఉన్నాయని చెప్పు. చింతకుంట సైడ్లో అయితే యాటను కోస్తారు, అది కంప్లీట్ చేసుకొని రావాలి. ఈరోజు సండే, ఇల్లు కట్టిన తర్వాత ఇంటి మీద అయితే యాటను కోస్తారు కదా, అది అన్నమాట ఈరోజు ప్రోగ్రామ్. అట్లా ఈరోజు Sunday morning breakfast time. Thank you all, thank you for watching.
ఏం కాదు.
Cooking videos అన్నారు కదా, లైట్గా ఇట్లా ట్రై చేసినాం మా ఇంట్లో. Thank you all, thank you for watching. Please subscribe my YouTube channel. అందరికీ బాయ్ బాయ్.